Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ నెక్కి కట్ వర్క్ డిజైన్ ఏ విధంగా కుట్టుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇప్పుడు మనం బోట్ నెక్ అంటే మనం సెవెన్ సెవెన్ పాయింట్ ఫైవ్ అట్లా మనం బాడీని బట్టి మెజర్ చేసుకొని పెట్టుకుంటాం కదా. సో నేను సెవెన్ పెట్టుకున్నాను, సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. దాంట్లో షోల్డర్కి త్రీ తీసేసి త్రీ తీసేస్తే నెక్కి ఫోర్ ఉంటుంది. సో నాకు ఫోర్ ఇంచెస్ నెక్ కావాలి. ఇప్పుడు ఫోర్ ఇంచెస్కి కొంచెం క్యాన్వాస్ కదా, ఈ క్యాన్వాస్ పేపర్ కొంచెం తక్కువ పెట్టుకోండి, కొంచెం ఒక పావు ఇంచు అట్లా. ఓకే, ఇప్పుడు జెంట్స్ వేరే ఉంటుంది, ఇది లేడీస్కి వేరే ఉంటుంది. ఇది అంటే మన షర్ట్ కాలర్కి వేసేదేమో కొంచెం స్టిఫ్గా ఉంటుంది, ఇది కొంచెం పల్చగా ఉంటుంది అనమాట, పేపర్ లాగా. సో నేను క్యాన్వాస్ తీసుకుంటున్నాను, క్యాన్వాస్ పేపర్. సో దీనికి మనం నెక్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇట్లా సేఫ్టీ పిన్స్తో ఇట్లా కదలకుండా పెడుతున్నాను, అది అటు ఇటుగా జరుగుతుంది. మనకి టైలరింగ్లో పిన్స్ ఉంటాయి కదా, టైలరింగ్కి యూజ్ చేసేవి, అవైనా పెట్టుకోవచ్చు. నా నాకు అవి అందుబాటులో లేవు కాబట్టి నేను ఈ సేఫ్టీ పిన్స్ పెట్టేసి ఇట్లా టేప్ మెజర్ చూసుకుంటున్నాను, కదలకుండా అట్లా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత నెక్ చూడండి వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ కదా, త్రీ ఇంచెస్కి ఇట్లా మార్కర్తో పెడితే కనిపించట్లేదు, నేను రెడ్ పెన్ యూజ్ చేస్తున్నాను. రెడ్ పెన్తో ఈజీగా కనపడుతుందని చెప్పి ఇట్లా ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. మనకి హైట్ వచ్చేసి అది మన ఇష్టం, మన హైట్ని బట్టి పెట్టుకోవాలి. నేనైతే నా హైట్ని బట్టి నేను పెట్టుకుంటున్నాను. మీకు ఫోర్ ఇంచెసా, ఫైవ్ ఇంచెసా, త్రీ ఇంచెసా అది మీ ఇష్టం. మెడ దగ్గరికి బోట్ నెక్ రావాలనుకుంటే three three point five five అలా పెట్టుకోవచ్చు. సో అలా మన హైట్ని తగ్గట్టి తగ్గట్టు పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ నేనైతే చూడండి రెడ్ పెన్ యూస్ చేస్తున్నాను, అంటే దీనిపైన మార్కర్ సరిగ్గా కనిపించట్లేదు. నేను ఫోర్ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటున్నాను. సో ఇలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టాను పంజాబీ డ్రెస్, దాంట్లో కొంచెం నా బాడీ స్ట్రక్చర్ అనేది ఉంటుంది, నా బాడీని బట్టి నేను అట్లా పెట్టుకున్నాను అనమాట. మరి అంత లావుగా కాకుండా మరి అంత బక్కగా కాకుండా ఉంటాను, హైట్ కూడా కొంచెం తక్కువగా ఉంటాను కాబట్టి నా బాడీని బట్టి నేను మెజర్ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఇట్లా పెట్టుకొని చూడండి వీడియోలో కనపడుతుందని చెప్పి నేను ఉల్టా పెడుతున్నాను అనమాట ఈ పిన్స్ అనేవి.
సో ఇలా ఇప్పుడు వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్, హైట్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాను కదా. ఇది ఒక డబ్బా షేప్లో ఇట్లా డ్రా చేసుకోండి. క్యాన్వాస్ తీసుకునేటప్పుడే మనం నెక్ కంటే చాలా కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. Four inches, four four eight seven అట్లా సెవెన్ ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను నేనైతే. కొంచెం ఎక్కువ తీసుకోండి వెడల్పు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ అంటే మన రౌండ్ మన ఎంత తీసుకుంటున్నాము దగ్గరికి అయితే దగ్గరికి కొంచెం మీ వెడల్పుని బట్టి తీసుకోండి. అంటే నాకు ఇంత రౌండ్ చాలా అనిపించింది. వన్ పాయింట్ ఫైవ్కి ఈ కార్నర్ నుంచి వన్ పాయింట్ ఫైవ్కి మార్క్ మార్క్ చేసుకొని ఇట్లా రౌండ్గా డ్రా చేసుకున్నాను చూడండి ఇట్లా. సో ఇప్పుడు ఇది అయిపోయింది కదా. దీని తర్వాత మనకిప్పుడు కట్ వర్క్ డిజైన్ కావాలి కదా, దానికోసం అయితే నేను సిరప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ యూజ్ చేస్తాను, చూపిస్తాను అది కూడా మీకు. ఇప్పుడు అక్కడి నుంచి అవతలికి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇట్లా మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్కి ఇట్లా మొత్తం ఈ రౌండ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఇట్లా టేప్తో ఇట్లా చూసుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇట్లా మార్క్ చేసుకోండి. నేను సిరప్ ఉంటుంది కదా, సిరప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్ యూజ్ చేశాను కొంచెం చిన్నగా రావాలని చెప్పి. ఈ కట్ వర్క్ కుట్టేటప్పుడు ఏంటంటే ఆ డిజైన్ పైన మళ్ళీ టాప్ స్టిచ్ వేయొద్దు. నేను వేస్తే నాకు ఎందుకో అది షేప్ అనేది మంచిగా అనిపించలేదన్నమాట. బాగుంది కానీ స్టా టాప్ స్టిచ్ అయితే వేయకుంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇట్లా మొత్తం హాఫ్ ఇంచ్కి ఈ రౌండ్ మొత్తం ఇట్లా మార్క్ పెట్టుకొని చూడండి, ఇట్లా హాఫ్ ఇంచ్కి ఇట్లా మార్క్ పెట్టుకొని మళ్ళీ ఇట్లా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత పైన లైన్ ఉంటుంది కదా, ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి. పైన లైన్కి కరెక్ట్గా ఇలా పెట్టాలి. మన పైన మనం పైన రౌండ్ డ్రా చేసుకున్నాం కదా, ఆ రౌండ్ దగ్గర కరెక్ట్గా ఈ సిరప్ క్యాప్ వచ్చేలాగా ఇట్లా పెట్టుకోవాలి. ఈ లైన్ ఆ లైన్ ఇట్లా టచ్ అవ్వాలన్నమాట. మనం ఇప్పుడు ఈ రౌండ్ గీస్తున్నామా, ఈ లైన్ ఆ లైన్ ఇట్లా టచ్ అవ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా పెట్టుకోండి.
ఇప్పుడు అర్థమైంది కదా, మనం అవతల హాఫ్ ఇంచ్ అనేది మనం ఎందుకు తీసుకున్నామో దానికి దీనికి మధ్యలోనే ఇది ఉండాలన్నమాట. కట్ ఈ కట్ వర్క్ అనేది ఇలా మొత్తం అంతా డ్రా చేసుకోవాలి నీట్గా. చూడండి ఇలా. దీ ఇది కాకపోతే ఇంకా మీకు ఇంట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఇంకా విక్స్ ఉంటుంది కదా, దాంతో కూడా ట్రై చేయొచ్చు. విక్స్ ఇంకా క్యాప్స్ ఏమన్నా ఉంటే మీకు వెడల్పుగా కావాలనుకుంటే అలా, చిన్నగా కావాలనుకుంటే ఇలా, అట్లా ట్రై చేయండి. సో ఇలా ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పైన కుట్లకి మార్క్ పెట్టుకున్నాం కదా, పైకి వేయొద్దు. హాఫ్ ఇంచ్ దగ్గరికి ఎంత వస్తే అంత వేసుకోండి. ఇలా సగం వస్తే సగం వేసుకోండి, ఫుల్ వస్తే కానీ పైన హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. ఒక one in half inch one inch అనేది వదిలేసుకోండి కుట్లకి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. దీని చుట్టూ మొత్తం ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు ఎంతో అమూల్యమైనది. వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీని చుట్టూ ఇలా రౌండ్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. సో అర్థమైంది కదా. సో ఇప్పుడు మార్క్ చేసుకున్న దాని ప్రకారం చిన్న సీజర్ తీసుకున్నాను. కిచెన్లో ఉంటుంది కదా, మనం పాల ప్యాకెట్లు అవి కట్ చేయడానికి యూజ్ చేస్తాం కదా, ఆ చిన్న కత్తెరతోనైతే కొంచెం మంచిగా తిరుగుతుంది. పెద్ద కత్తెర యూజ్ చేస్తే అంత కరెక్ట్గా రావట్లేదు అనమాట. అందుకే చిన్న కత్తెర యూజ్ చేస్తున్నాను నేను. పైన కూడా కట్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేశారా, ఇది చూడండి ఇక్కడ వెడల్పుగా ఉందంతా ఇట్లా పైనుంచి ఇట్లా కట్ చేశాను అనమాట. ఇలా చెప్తే అర్థంగా చూపిస్తాను, ఇది కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇంకా ఇలా. సో ఇప్పుడు అయిపోయింది కదా. మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఇలా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు అయిపోయింది కదా ఇది. చూడండి పైన నేను అనేది పైన ఇట్లా వెడల్పుగా ఒక లైన్ లాగా వచ్చింది కదా, అది నేను చెప్పింది ఇందాక, అది కూడా చూసుకొని కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది సమానంగా పెట్టుకొని మధ్యలోకి ఒక చిన్నగా కత్తెరలా కత్తెరతో కట్ చేసుకోవాలి. అంటే మిడిల్ అని మనకి గుర్తుకు. ఈ క్యాన్వాస్ పేపర్ కూడా మధ్యలోకి ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా పిన్స్ ఉంటే పిన్స్ పెట్టుకోండి. ఇట్లా మధ్యలోకి ఆ ఖర్చు అంటే మా టక్స్ గుర్తు పెట్టుకున్నాం కదా, మనం లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ క్యాన్వాస్కి అవన్నీ గుర్తులు ఒకే దగ్గర ఉండేటట్టు ఇట్లా పెట్టుకొని మధ్యలోకి ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకోండి, అటు ఇటు కదలకుండా. తర్వాత ఇప్పుడు చూడండి దీనిపైన ఇట్లా వేసుకోండి. చూసుకుంటున్నాను అనమాట కరెక్ట్గా వస్తుందా లేదా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అనేసి. ఈ కుట్టు అనేది కరెక్ట్గా క్యాన్వాసింగ్ పేపర్ ఉంది కదా, క్యాన్వాస్ పేపరు, దానికి చివర్లో పడాలి కుట్టు. చూడండి చివర్లో పడాలి. ఇలా మనం పాదం అనేది ఇలా తిప్పుతూ అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్గా రావాలన్నమాట షేప్ అనేది, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇట్లా మూలల దగ్గర నీడిల్ని దింపేసి ఇట్లా జరుపుకోండి. అంటే ఇక్కడ నాకు క్యాన్వాస్ మీద పడలేదు కుట్టు, అందుకే నేను మళ్ళీ వేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా కుట్టాలి. చూడండి ఇప్పుడు ఇలా ఫాస్ట్గా ఇట్లా కుట్టుకోండి. అంటే నేను ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మెల్లగా కుట్టుకోండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా పాదం అనేది లేపుతూ నీట్గా రౌండ్ ఇచ్చుకోవాలి. సో ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత చూడండి మొత్తం అంతా ఇట్లా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఇంకా మనం కొంచెం మనకి కుట్లకి ఒక పావించు ఉంచుకొని, అంటే ఖర్చు ఎక్కువ ఒక పావించు మందం ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇట్లా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ మూలల దగ్గర చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇట్లా మూలలు తిరగనికి చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత చూడండి ఇట్లా ఉల్టా తీసినట్లయితే ఇట్లా స్క్రూ డ్రైవర్ లేదంటే చేయితోనైనా బాగానే వస్తుంది ఇది. ఇట్లా మొత్తం ఫస్ట్ ఇట్లా అనుకోవాలన్నమాట సపరేట్గా. ఇట్లా హ్యాండ్తోని ఇట్లా ఇట్లా మనం అన్నట్లయితే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇట్లా పెట్టేసుకోవాలి. ఎక్కడైనా రా రాలేదు అంటే దాన్ని ఏం చేయాలంటే చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా మన దగ్గర, దాంతో నీట్గా అనుకోవాలన్నమాట. నేను చెప్పింది ఇదే అండి, టాప్ స్టిచ్ వేయొద్దు. ఒకవేళ మీరు కుట్టినట్లయితే నేను ఇంకో వీడియో తీస్తాను. నాకెందుకో ఇది టాప్ స్టిచ్ వేస్తే అంత బాగా అనిపించలేదు. ఒకవేళ హ్యాండ్స్కి కూడా వేసుకున్నట్లయితే టాప్ స్టిచ్ అయితే వేయొద్దు. నేను ఇంకో వీడియో తీస్తాను ఖచ్చితంగా. టాప్ స్టిచ్ వేయకుంటే ఎలా ఉంటుందనేది నేను చూపిస్తాను. సో ఇదంతా మొత్తం కుట్టు వేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. బ్లౌజ్కి కూడా ఒకవేళ బ్లౌజ్కి కూడా పెట్టుకున్నట్లయితే వేసుకోకపోతేనే బాగుంటుంది.
చూడండి, ఇంతే. ఇంకా I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe.